అందరూనేమో ఈ లోకంలో పుట్టిన పుట్టుకకు యేసు ప్రభు వారు పుట్టిన పుట్టుకకు ఎంతో తేడా ఉంది పిల్లరా. మరి ఆయన పరిశుద్ధాత్మ గర్భం ధరించి పరిశుద్ధురాలైన మరియమ్మ గర్భంలో, మరియమ్మ గారి గర్భంలో ఆయన జన్మించారు. అంటే పరిశుద్ధుడు భూలోకానికి రావటానికి పరిశుద్ధమైన స్త్రీ కావాలి. లేకపోతే పాపపు స్త్రీ కడుపు నుండి పరిశుద్ధుడు పుట్టలేడు. కాబట్టి మరియమ్మ గారిని దేవుడు ఎన్నిక, దేవుని చేత ఎన్నుకోబడిన స్త్రీ. అసలైన ముఖ్య గుణం ఏంటంటే నీతి ఆమెలో ఉన్నది. దేవుని గుణం ఆమెలో ఉండబట్టే దేవుడు ఆమె గర్భంలో జన్మించారు. Hallelujah, praise the Lord, praise the Lord. మరి పిల్లరా, అటువంటి దేవుణ్ణి, అటువంటి మహాపరిశుద్ధుడైన దేవుణ్ణి మరి మనం అంగీకరించాలి. అంగీకరించి మనం ఆయనకి ఇష్టమైన కార్యములను చేయగలిగి ఉండాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయనను యేసు ప్రభు వారిని ఎంతోమంది శాస్త్రులు పరిచయులు ఆయనను ప్రభు అని అంగీకరించలా, ఆయనను ప్రభు అని అంగీకరించరా, ఆయన గుర్తించలా. అనేక మందికి స్వస్థతలు దేవుడు ఇచ్చారు. కానీ ఆయనను ప్రభు అని అంగీకరించిన వారికి మాత్రమే, నిజంగా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికే అనేక మందికి స్వస్థతలు ఇచ్చారు. పిల్లరా, దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళకు మాత్రమే దేవుడు ఆయన స్వస్థ ఇచ్చారు. అంతేగాని దేవుని దగ్గర రాని వాళ్ళకి, దేవునితో దేవుని దగ్గర దేవుని యందు విశ్వాసం లేని వారికి స్వస్థతలు ఎప్పుడు జరగదు ప్రియులారా. క్రమంగా దేవుని యందు ఆరాధించి, దేవుని యందు నమ్మకంగా ఉండి, దేవుని యందు విశ్వాసం ఉంచి మరి అటువంటిప్పుడు మాత్రమే స్వస్థతలు కానీ అన్నీ కూడా జరుగుతాయి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి అప్పుడు సంగతి మనం గుర్తు చేసుకున్నట్లయితే బైబిల్లో ఉన్న దాని ప్రకారం ఒక కుష్ఠరోగి యేసు ప్రభు వారి దగ్గరికి వస్తారు. యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి మరి ఏమని అడుగుతాడంటే, ప్రభువా అని అడుగుతాడు. అంటే అప్పుడు శాస్త్రులు పరిచయులు కూడా ప్రభువుని అంగీకరించాల యేసు ప్రభు వారిని. మరి శాస్త్రాలు చదివిన వాళ్ళు, బైబిల్ బోధించే వాళ్ళు ఉన్నారు అక్కడ.
ధర్మశాస్త్రాచారాలు బోధించేవాళ్ళు. వారు కూడా యేసు ప్రభు వారిని ప్రభు అని అంగీకరించాల. ఇప్పుడు కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు ఎంతోమంది. ప్రభు అని అంగీకరించడం మరి వారికి నోరు రావటంలా. మరి ఎందుకనంటే వాళ్ళ యొక్క హృదయంలో ఉన్నది తీరు అటువంటిది అన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి కుష్ఠరోగి ఏమన్నా అంటే యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి, ప్రభువా నీకిష్టమైతే, ఏమన్నాడండి? ఎంత తెలివిగా ప్రార్థించాడో దేవుని చూడండి పిల్లరా. నీకిష్టమైతే అన్నాడు. అక్కడ మనకు ఏదన్నా కార్యం చేయాలన్నా, ఏదైనా పని చేయాలన్నా, ఏదన్నా మేలు చేయాలన్నా ఆయనకి ఇష్టం కావాలి. అష్టం ఆయనకి ఇష్టం కాయిందే మనం ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎంత అడిగినా ఆయన యందు విశ్వాసం లేకుండా, ఆయన ప్రభు అని ఒప్పుకోకుండా, యేసయ్య నిజమైన దేవుడు అని ఒప్పుకోకుండా, ఆయన కన్యక గర్భవతి అయి కుమారుని కానీ ఆయన ఈ లోకానికి వచ్చారన్న సంగతి తెలియకుండా మరి మనం ఏదేదో ప్రార్థన చేస్తే అది నెరవేర్త పిల్లారా. ముందు ఆయన ఒప్పుకోవాలి. ఒప్పుకున్న తర్వాత ఏమనాలి? నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయి ప్రభు అన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎంత గొప్ప ప్రార్థన చూడండి పిల్లారా. నీకు ఇష్టమైతే, నేను బాగా బాగుపడాలంటే నీకు ఇష్టమే ప్రభువా, నేను చక్కగా ఉండాలంటే నీ ఇష్టమే ప్రభువా, నేను సమాధానకరంగా ఉండాలంటే నీ ఇష్టమే ప్రభువా, నేను విశ్వాసంగా ఎదగాలంటే నీ ఇష్టమే ప్రభువా, నేను ప్రేమగా ఉండాలంటే నీ ఇష్టమే ప్రభువా, నాలో మీ యొక్క ఆత్మ ఉండాలి, రావాలి అంటే మీ ఇష్టమే ప్రభువా అని దేవునికి ఇష్టం లేకుండా ఏది మనిషి ఇవ్వడండి. దేవునికి దేవుడు అంటే ఇష్టం ఉండాలి, దేవునికి మనమంటే ఇష్టం ఉండాలి. మనమంటే ఎప్పుడైతే ఇష్టం ఉంటుందో అప్పుడు మనకు కావాల్సిన దేవుడు అనుగ్రహిస్తాడు. ఎట్లా ఇష్టం వస్తుంది ఆయనంటే మనకి? ఎట్లా వస్తుంది? ఆయన నిజమైన దేవుడని ఒప్పుకోవాలి. హృదయ హృదయ హృదయపూర్వకంగా ఒప్పుకోవాలి, అనుమానం లేకుండా ఒప్పుకోవాలి, ఎటువంటి సంకోచం లేకుండా ఒప్పుకోవాలి. మనం బాగున్నప్పుడే దేవుడు అంటాం, కొంచెం ఓగినప్పుడే ఓగు తప్పినప్పుడేమో ఆ దేవుడిదేముందిలే అని అనుకుంటాం. మనలో అవిశ్వాసం నిండుగా రగులుద్ది. అట్లా కాదు పిల్లారా. మరి ఈ కుష్ఠరోగి ప్రభువా ఎంత విశ్వాసంతో అడిగాడు చూడండి, ఎంత ఇష్టంగా అడిగాడు చూడండి. మరి ఇటువంటి ప్రార్థన చేసి అడగండి. కుష్ఠరోగి చేసిన ప్రార్థన మరి అక్కడ శాస్త్రులు పరిచయం చేయలేకపోయారు. వాళ్ళు దేవుని విశ్వసించలేకపోయారు, ప్రభుని విశ్వసించలేకపోయారు, ప్రభునందు నమ్మకం ఉంచలేకపోయారు. హల్లెలూయా, ప్రైజ్ the lord.
ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. అప్పుడు దేవుడు ఏమన్నారంటే, అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకు ఇష్టమే, దేవునికి ఇష్టమైంది, నీవు శుద్ధుడు కమ్ము అని అనగానే తక్షణమే వానికి శుద్ధుడాయను. ఆయన శుద్ధుడాయను. హల్లెలూయా, ప్రైజ్ the lord. అక్కడ జనాలు ధన్యులంటావా, ఈ కుష్ఠరోగి ధన్యులంటావా? ఏమండి, ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు చెప్పండి? అన్నీ బాగున్నవాళ్ళు, అన్నీ అవయవాలు ఉన్నవాళ్ళు, ఆ కళ్ళు చక్కగా బ్రహ్మాండ గుడ్లెళ్ళి చూస్తున్న వాళ్ళు, అన్నీ బాగున్న వాళ్ళు ధన్యులా? ఈ కుష్ఠరోగి దేవుణ్ణి విశ్వసించి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి ప్రభువా అని ప్రభువును ఒప్పుకున్న వాళ్ళు ఒప్పు ఒప్పుకుని శుద్ధుడిగా అయిన వాడు ధన్యుడా? ఎవరు ధన్యుడండి? కుష్ఠరోగి ధన్యుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ కుష్ఠరోగి పరలోక రాజ్యం. అర్థమైందా? దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord. ఈ లోకంలో ఎన్ని ఉన్నా మనకి, ఎంత ధనం ఉన్నా, ఎంత సౌందర్యం ఉన్నా, ఎంత మనకు అందం ఉన్నా, ఎంత ఆస్తులున్నా, ఎంత అధికారం ఉన్నా ఎవడో ధన్యులు కాదు. కానీ ప్రియులారా, ఈ కుష్ఠరోగిలాగా ఎవరైతే దేవుని ప్రభువా అని ఒప్పుకొని నీకు ఇష్టమైతే నా దగ్గర రా ప్రభువా అని ఎవరైతే అంటాడో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతాడో ఆడు ప్రతి ఒక్కడు కూడా ధన్యుడే. దేవునికి స్తోత్రం.